చేసాక మీ ఇష్టం వచ్చినట్టు పూసుకోండి ఇంకా బోన్ నేను చేయనా హు ఆర్ యు ఈ రోజుల్లో పరిచయాలతో పని లేదు బేబీ ఫ్రెష్ గా కనిపిస్తే పూసేయడమే అమ్మాయిలు ఈ మధ్య పొడి బట్టలో కన్నా తడి బట్టలో అందంగా కనిపిస్తున్నారు పేరుకు తగ్గట్టు దీని బాడీ మొత్తం నిధిలా ఉందిరా దోచుకోవాలనిపిస్తుంది అయితే నువ్వు పిలిస్తే ఏముంటది సబ్బాగా ఉంటది అదే నేను పిలిస్తే మజాగా ఉంటది నానా సిద్ధు కొడుతారు నేను కొట్టి మాట్లాడతాను అందులో నువ్వు అమ్మాయిల విషయానికి వస్తే మాత్రం ఇదిగో ఇలా ఉంటది నీకు చాలా ఎక్కువ రా అవునరా ఎక్కువే నాకు బాగా జీబీ ఎక్కువ జీబీ అంటే నువ్వు అనుకుంటుంది కాదు రోయ్ గర్ల్స్ బాధ్యత రెస్పాన్సిబిలిటీ మీరు హీరోని ఫిక్స్ అయిపోయాడు రా మనం కూడా విలని ఫిక్స్ అయిపోతే బెటర్ ఎప్పుడు హీరోలో గెలవడరా అప్పుడప్పుడు విలండి కూడా గెలుస్తారు వదిలే బ్రో అర్థమైంది బ్రో ఏదేమైనా ఎండ్ ఆఫ్ ది డే హీరోని గెలుస్తా బ్రో చల్ ముట్టుకుంటానన్న వాళ్ళని కొట్టావు బాగుందిరా మరి నిన్ను ముట్టుకోమన్నా ముట్టుకోవు ఎలా రా ఒసే మళ్ళీ మొదలెట్టావా నీకు దన్నమే పద పద పాలిటే ఉంది పేరు ఫిక్స్ చేసింది సారీ సార్ మరి క్యాప్షన్ ఏదిరా డెబ్యూ డైరెక్టర్ కదా సార్ క్యాచ్ వెళ్ళిపోయాం ఇప్పుడు చూడండి సార్ ఈగో ఒక బాప్ కొత్తగా ఉంది ఐ లైక్ ఓ మీరా వచ్చేసారా రండి ఏంటండి ఏదో పొరపాటున పక్కింట్లోకి దూరినట్టు అవింత రియాక్షన్ ఎందుకు మనీ లేగా రండి ఈన ఇగో హాట్ అయినట్టుంది వావ్ మీరు చాలా గ్రేట్ అండి హోలీ రోజు కూడా ఒక్క చుక్క రంగు ఒంటి మీద పడకుండా వాషింగ్ పౌడర్ నిర్మాయట్లా తళ తళ మెరిసిపోతున్నారు మీరు సూపర్ అసలు ఎలా అండి హౌ కొరుకుతా కలర్ కలెక్టర్ అయినా నా ఇగో ముందు తలగాల్సిందే నీకు చెప్పా కదా సింగిల్ డ్రాప్ పడకుండా ఇంటికి తిరిగి వస్తానని సింగిల్ ట్రాప్ అన్నీ కింద పడ్డాయి ఆయన మీద ఎవడైనా కొడితే అమ్మ అమ్మ నడుస్తారు నానా అంటురావు నాన్న నానా మిక్స్ డ్రై ఫ్రూట్ కట్టి అంటండి అంటే టిండి నా గంటే టిండి వాళ్ళని మోందాను ఈ రోజు వాళ్ళ అమ్మ గురించి తెలియలేదు చెప్పురా అబ్బా ఆపండి వీ నిజంగానే మన పిల్లలు చూడండి కావాలంటే నానే నా దేవుడు టీట దగ్గరా ఇదిగో వాని నా దేవుడు సారియా కంపోర్ట్ చేయిరా అదిదను మీద కూర్చోలకు వేవా అమ్మటే అయిపోయింది అయినా సిద్ధు మధ్య పిచ్చి పీక్స్ గెలిపోతుంది ఆడిని ఎగ్గుతో కొట్టాడేమో వాడిని నేను రే కాళ్ళు విరుగుతాయిరా అసలు కన్న కొడుకును పెంచాల్సిన పద్ధతి గురువు ఏం మాట్లాడుతున్నావు అయ్యా నీ మీదొట్టేసి చెప్తున్నాను వీడికి నాకు ఏ సంబంధం లేదు అయినా ఈ మైసూర్ బాగుండంగాడు నా కొడుకు ఏంటి నేను చెప్పేది ఈనా కొడుకు గురించి కాదు నా కొడుకు గురించి అయినా మావాడి సైజ్ ఏంటి మీవాడి ఏ చెట్టి మాడు గుట్లో గుడ్డేసుకుంటాడంటా అంటే మావాడ యావయ్యో ఈ డిస్కషన్ అంతా మీ వాడి గురించే బయట ఆడపిల్లల్ని ఇంట్లో చిన్న పిల్లల్ని ఏంటి ఈడొకడు తెల్లార్ది చాలి ఇంట్లో పడి చేస్తాడు మీ వాడు మళ్ళీ లిమిట్స్ దాడితే నేను కంట్రోల్ దాటిస్తా చెప్పండాడు ఆంటీ బాయ్ బాయ్ అమ్మ ఓహో దుకాణం ఇంట్లోకి వచ్చేసిందిగా ఓ పద్ధతి లేదు పాడు లేదు ఏ పద్ధతి గురించి పెంపకాల గురించి మీరే చెప్పాలి గురు మరి నేనేగా చెప్పేది నచ్చిగా ఇంట్రో అలాంటి

అయినా చూసావర సిద్ధు చివరికి ఆ గుంత లక్కడి కూడా మనకు గడ్డి పెట్టేసి వెళ్ళిపోతున్నాడు అసలు నీకేంట్రా ప్రాబ్లం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయికి ఓకే పైగా మినిస్టర్ ఫ్యామిలీ మా ఇద్దరికి ఓకే నీకే ఏంట్రా నాన్నా అది నాకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్ దాని మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు నాన్నా అది నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతే రేయ్ వీడేంటి పక్కన ఉన్న అమ్మాయిని పట్టించుకోకుండా పిచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు నువ్వన్నా చెప్పొచ్చుగా మీరు నేను చెప్పేది వాడెందుకు చేస్తాడు వాడికి అనిపించిందే వాడు చేస్తాడు

మరి నచ్చకపోతే నన్నెందుకు హట్ చేసుకున్నావమ్మా చెప్పు హగ్గా నేను నిన్ను హక్ చేసుకోవడం ఏంటి టోన్ బి స్మార్ట్ ఆమ్ ఆల్వేస్ నా నువ్వు గిస్తే నీ బొమ్మని నేను ఇక్కడ ఇక్కడ ప్రింట్ ఏంటిది సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు చూడగానే ప్రపంచం నాకు తెగ నేను ఫిక్స్ నువ్వు నువ్వు ఫిక్స్ సరే అయితే ఓ పని చేయి నేను నచ్చాను అనుకో నుండి సైలెంట్ గా వెళ్ళిపో నచ్చలేదు అనుకో నీ అడ్రస్ వెళ్ళిపో వెళ్ళిపోతున్నావంటే అంటే కదా నీ వైజాగ్ నువ్వు ఎక్కడ ఉన్నా కలుపుకుంటా నువ్వు ముందుంటా పట్టేస్తా వెయిట్ చేస్తూ హాయ్ బాయ్ రేపంటి ఇవాళ సముద్రం చాలా కొత్తగా కనిపిస్తుందిరా అవునా నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు ఎందుకురా ఎప్పుడు నేను నన్ను బయటికి తీసుకొచ్చి సబ్వే తినిపిస్తున్నా ఇంతకీ సబ్జెక్ట్ ఏంటి ఇవాళ అద్భుతం జరిగిందిరా ఏంటి నిధి అక్కని నదిలో సెలిపోయిందా కాదురా ఇంకో కొత్త అక్క నా వచ్చింది ఓ అందుకేనా నీ ఫేస్ లో కల అవునరా నేను కోరుకున్న అమ్మాయి నా కళ్ళ ముందు కనిపించింది ఏది ఎక్కడ ఉందన్నా ఇక్కడే ఉందిరా కానీ ఎక్కడో తెలియదు వెతకాలి వెతికి పట్టుకోవాలి అన్నా వైజాగ్ లో గూగుల్ కూడా తెలియని గల్లు నీకు తెలుసు కదన్నా నువ్వు అనుకుంటే ఇట్టే కనిపెట్టే గలవు కనిపెట్టే నా బంగారం రా

నువ్వు ఈ బ్యూటిఫుల్ ఫేస్ తో బీచ్ చుట్టూ తిరిగే వరకు మన వైజాగ్ గురు ఊరుకుంటారా అయ్యో ఎవరో గట్టిగా తలుచుకుంటున్నట్టున్నారు నీళ్లు తాగున్నా బీచ్ లో పాప బొమ్మ ఐ నో సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ కిలోలో ఉంటే నాకు ఈగో క్వింటల్ లో ఉంది టాకర్ బ్యాగ్స్ ప్లీజ్ బావా ప్లీజ్ బావా ఇప్పుడు పావేనా దేవుడు అనే టాటూకు ఫాట్ ఫిక్స్ చేసి వెంటనే బయలుదేరు ఎవరికి ఇంకెవరికి నీకే ఆ టాటు చూసినా సరే మన తాలూకా భయపడతారు టాటూ వద్దులే బాబా నేనే వచ్చేస్తాను మరి ఇప్పుడే రెస్పెక్ట్